దీని మీద ఆధారపడి
కదా నేను ఇది.
దీని మీద ఆధారం అయ్యా
ఉన్నాం అయితే.
మా బతుకు ఇదే సార్.
మాకు. మా జీవితము, మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాయన.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు ఒక పాప ఉన్నది.
మాకు ఒక పాప, మాకు తినరిక తిండికి చాలా ఇబ్బంది ఉన్నది. కార్యకర్త కష్టం చేద్దామంటే చేతనవుతుంది. ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాం నాయన. ఈ 10 రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజిఎంలు ఉన్నాం సార్.
ఆరోగ్యం మా బాగలేక మాత్రం ఏం చేయలేము.
ఎంజిఎంలు ఉంటే ఇక వచ్చేటానికి గుడిసెంతా కూడా పీకిండ్రు, ఎత్తేసి ఆ గుడిసె తీసి దీని మీద ఎత్తే మాకు ఇప్పుడు కష్టం అవుతుంది తీసుకొని.
ఎవరిని ఏమన్నా మా గుడిసె మేము సాఫ్ చేసుకుంటాను.
ఓటేసినాం కానీ యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్.
ఎందుకు
నిజంగానే దేనికి ఉపాధి లేదు, ఏది లేదు, న్యాయం లేదు, అన్యాయం మొత్తం జరుగుతుంది.
మాకైతే ఏం చెప్పాలి, మేమే హాస్పిటల్ ఉన్నాం.
ఆ మేడ కొండ సురేఖ మేడాన్ని ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి అయి కూర్చున్నా కానీ ఏం చేస్తాను? మాకు ఉపాధి లేదు, మాకు తిందామంటే తిండి లేదు, ఏది లేదు.
తాగాం పని
ఎందుకు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్?
ఇప్పుడు ఈ కూలగొట్టిన ఎందుకు కూలగొడతారని మీకు తెలుసా అసలు?
అక్కడ
మాకు తెలియదు సార్, ఎవరు నోటీస్ చేయలేదు, ఏం చేయలేదు సార్.
తెలియదు అయ్యా, తెలియదు.
KCR గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని ఇంత కూడా మాకు ఏం జరగలేదు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించింది మాది వేస్ట్ అవుతుంది.
వాళ్ళు మొన్న
ఏ ప్రపంచ సుందరీమణులు ఇట్లకెళ్ళి పోతాలాట, అందుకే మీ దేశత్తాలు
అట్లా కావచ్చు.
ప్రపంచ సుందరమాలు పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం? వాళ్ళు ఎక్కడి నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కులేదా సార్?
ఏదో బతకనికనే కదా సార్ ఇక్కడ.
ఇక్కడ గవర్నమెంట్కి దానికి ప్రపంచం వాళ్ళకి మాకేం సార్ సంబంధం? We are educated sir, from there coming from out of countries. అసలు దానికి మాకు సంబంధమే లేదు కదా సార్.
అదేనే అట్లా వాళ్ళు వచ్చినా మిమ్మల్ని తీసేస్తా అంటే మీకు ఎట్లున్నది?
మరి వాళ్ళకి ఓటేసి గెలిపించుకోమని చెప్పారు సార్.
కాదయ్యా, ఎట్లున్నది అంటే మాకు ఇచ్చుకున్నాడు చేసుకున్నాడు, మాకు పుట్టక దాలకనే.
కాలేజ్ మాటలు వస్తాయి కానీ Revanth Reddy గారు ఉండి వేస్ట్ గవర్నమెంట్.